వరంగల్ ఏనుమాముల వ్యవసాయ మార్కెట్ మిర్చి యార్డ్లో రైతు సంఘం నాయకులు పర్యటించి రైతుల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. వాటిని పరిష్కరించాలని మార్కెట్ కార్యదర్శి సంగయ్యకు వినతి పత్రం సమర్పించారు. మార్కెట్ వచ్చిన రైతులకు జెండా పాట ప్రకారం 21,000 క్వింటాల్ మిర్చికి పాడి కొనుగోలు చేసేది మాత్రం 14,000 లేదా 13,000 రూపాయలేనని, దీంతో రైతులు తీవ్రంగా నష్టపోతున్నారని, పెట్టుబడి రాక అన్నదాతలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులను ఆదుకోవడంలో విఫలమయ్యాయని, ఇప్పటికైనా రైతులకు ఆదుకునేందుకు కేంద్ర ప్రభుత్వం మినిమం సపోర్ట్ ప్రైస్ నిర్వహించి మిర్చి కొనుగోలు చేయాలని రమేష్ డిమాండ్ చేశారు.
ప్రపంచంలోనే అతిపెద్ద మార్కెట్ అయినటువంటి వరంగల్ ఎనుమాముల మార్కెట్ ని సందర్శించడం జరిగింది. ఈ మార్కెట్ లో రైతుల పరిస్థితి ఎట్లా ఉందంటే అమ్మబోతే అడవి, కొనబోతే కొరవి అన్నట్టుగా చాలా దయనీయంగా ఆందోళనకరంగా ఉన్నది. ఆరుగాలం కష్టించి అప్పులు తెచ్చి పెట్టుబడి పెట్టి అనేక చీడపీడలను, ప్రకృతి వైపరీత్యాలను ఎదుర్కొని పంట పండించి అమ్ముకుందామని మార్కెట్ తీసుకొస్తే ఇక్కడ దళారుల రాజ్యం కనబడతా ఉంది. ఈరోజు మిర్చి రైతులు ఎకరానికి 1,50,000 రూపాయల పెట్టుబడి పెట్టి ఈరోజు 3 పైసల మిత్తి, 5 పైసల మిత్తికి అప్పులు తెచ్చి పంట పండిస్తే ఈ మార్కెట్కి వచ్చే వరకు జెండా పాటేమో 20,000 పైన ఉంటా ఉంది. కొనుగోలు చేసేదేమో 10,000, 12,000, 13,000 ఉంటున్న పరిస్థితి ఈరోజు ఉన్నది. అంటే క్వింటాకి 7,000, 8,000 రూపాయల పైచిలుకు ఈ మార్కెట్లో రైతుల్ని దోపిడీ చేస్తున్నది ప్రత్యక్షంగా కనపడతా ఉంది. ఇంత కనపడతా ఉన్నా ఇక్కడ ఉన్నటువంటి మార్కెట్ యంత్రాంగం కానీ ప్రభుత్వ అధికారులు కానీ నిమ్మకు నీరెత్తినట్టుగా వివరిస్తా ఉన్నారు. వాస్తవానికి ప్రపంచ మార్కెట్లో మిర్చి అనేటువంటిది చాలా కొరతగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మిర్చికి మద్దతు ధర ప్రకటించకుండా మోసం చేస్తూ అన్యాయం చేస్తా ఉన్నాయి. ఇంకొక వైపు వ్యాపారులు ఈ రోజు రైతుల యొక్క అమాయకత్వాన్ని ఆసరా చేసుకొని ఈ రకంగా మోసం చేస్తున్న పరిస్థితి ఉన్నది. ఇంకా దారుణం ఏందని చెప్పేసి అంటే రైతులు పండించే పంటలో తాలు కూడా వస్తున్న పరిస్థితి ఉంది. తాలు కూడా కనీసం పాట పెట్టే పరిస్థితి లేదు. 2000కు, 3000కు, 4000కు ఈ రకంగా ఏంటంటే వాళ్ళ ఇష్టానుసారంగా వ్యాపారికి నచ్చిందే లాభం అన్నట్టుగా, మెచ్చిందే పాట అన్నట్టుగా ఈరోజు చేస్తున్న పరిస్థితి ఉంది. ఈ రకంగా మిర్చి రైతులు పెట్టినటువంటి పెట్టుబడి రాని స్థితిలో అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు. ఇక్కడ ప్రభుత్వ యంత్రాంగం తక్షణమే చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. జెండా పాట ఏదైతే నిర్ణయిస్తారో ఆ పాటకు అనుగుణంగా 500 అటో ఇటో కొనుగోలు చేయాలి తప్ప వేలాది రూపాయల తేడాతోని కొనుగోలు చేయడం సరైనది కాదు అనేటువంటిది ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ప్రభుత్వ యంత్రాంగం కనుక చర్యలు తీసుకోకపోతే రైతు సంఘాలు రైతులందరినీ కూడగట్టి నిన్నట్లాగానే పెద్ద ఎత్తున కూడా ఆందోళన చేయడానికి కూడా సిద్ధమవుతాం. రైతుల యొక్క ఆగ్రహానికి గురి కాకుండా, రైతులకు అన్యాయం జరగకుండా మేలు చేసే విధంగా ఇక్కడ మార్కెట్ యంత్రాంగం చర్యలు తీసుకోవాలని మా పరిశీలనలో వెల్లడైనటువంటి అంశాలన్నింటినీ కూడా జిల్లా కలెక్టర్ గారికి, ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లేందుకు ప్రయత్నం చేస్తాం. కొత్తగా ఏర్పడిన తెలంగాణ ప్రభుత్వం ఇప్పుడు కొత్తగా సీజన్ మిర్చి సీజన్ స్టార్ట్ అయింది. ఇప్పటికంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం వెంటనే ఇక్కడ ఉన్నటువంటి నేను వరంగల్ ఏనుమాముల మార్కెట్ ని సందర్శించి రైతులు జరుగుతున్న అన్యాయం మీద పరిశీలించి మేలు జరిగే విధంగా చర్యలు తీసుకోవాలని, అదే విధంగా.